పిల్లలు, are you ready? Okay, ఈరోజు మనం హల్లుల గేయం నేర్చుకుందాం. ఏంటి? హల్లుల గేయం నేర్చుకుందాం. ఏంటది? హల్లుల గేయం. ఓకేనా? నేను చెప్తాను, దాని తర్వాత మీరు కూడా చెప్పండి. ఓకేనా? హల్లులమండి హల్లులము, అక్షరాల జల్లులము. హల్లులమండి హల్లులము, అక్షరాల జల్లులము. క ఖ గ ఘ ఞ కలిసి మెలిసి ఆడేద్దాం. క ఖ గ ఘ ఞ కలిసి మెలిసి ఆడేద్దాం. చ ఛ ఝ జ ఞ చక్కగా పాటలు పాడేద్దాం. చ ఛ ఝ జ ఞ చక్కగా పాటలు పాడేద్దాం. ఠ ఠ ఢ ఢ ణ ఠక్కున జవాబు చెప్పేద్దాం. ట ట ఢ ఢ ణ ఠక్కున జవాబు చెప్పేద్దాం. త థ ధ ధ న తగువులు లేక కలిసుందాం. త థ ధ ధ న తగువులు లేక కలిసుందాం. ప ప భ భ మ పెద్దల మాటలు పాటిద్దాం. ప ప భ భ మ పెద్దల మాటలు పాటిద్దాం. య ర ల వ శ స ఎల్లరి మనసులు గెలిచేద్దాం. య ర ల వ శ స ఎల్లరి మనసులు గెలిచేద్దాం. హ అ ల అక్ష బండిరా హాయి హాయిగా చదివేద్దాం. హ అ ల అక్ష బండిరా హాయి హాయిగా చదివేద్దాం. హ అ ల అక్ష బండిరా హాయి హాయిగా చదివేద్దాం. హల్లులమండి హల్లులము, అక్షరాల జల్లులము. హల్లులమండి హల్లులము, అక్షరాల జల్లులము. ఓకేనా? బాగుందా? ఓకే. హల్లులమండి హల్లులము, అక్షరాల జల్లులము.
హల్లుల మండి హల్లులము అక్షరాల జల్లులము. ఖ ఖ ఘ ఘ ఇంగ కలిసి మెలిసి ఆడేద్దాం. ఖ ఖ ఘ ఘ ఇంగ కలిసి మెలిసి ఆడేద్దాం. చ చ ఝ ఝ ఇన్న చక్కగా పాటలు పాడేద్దాం. చ చ ఝ ఝ ఇన్న చక్కగా పాటలు పాడేద్దాం. టటడడనా ఠక్కున జవాబు చెప్పేద్దాం. టటడడనా ఠక్కున జవాబు చెప్పేద్దాం. తాత దాదనా తగువులు లేక కలిసుందాం. తాత దాదనా తగువులు లేక కలిసుందాం. పాప భభమా పెద్దల మాటలు పాటిద్దాం. పాప భభమా పెద్దల మాటలు పాటిద్దాం. యారాల వశేష ఎల్లరి మనసులు గెలిచేద్దాం. యారాల వశేష ఎల్లరి మనసులు గెలిచేద్దాం. యారాల వశేష ఎల్లరి మనసులు గెలిచేద్దాం. హ అళ అక్ష బండిరా హాయి హాయిగా చదివేద్దాం. హ అళ అక్ష బండిరా హాయి హాయిగా చదివేద్దాం. హల్లుల మండి హల్లులము అక్షరాల జల్లులము. హల్లుల మండి హల్లులము అక్షరాల జల్లులము. Okay, very good. బాగా చేశారు తల్లి. అందరూ ఎంజాయ్ చేస్తారా? ఓకే, అందరికి వచ్చిందా rhyme? వెరీ.